శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి అతి త్వరలో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఆమె మీ ఇంట్లో తిరుగుతుంది. ఇంతకు ఎవరు, అసలు ఎందుకు తిరుగుతుంది, ఆమె ఏం చెయ్యాలి అని అనుకుంటుంది, ఆమె ద్వారా మీకు అసలు ముప్పు పంచి ఉందా, లేకపోతే ఏదైనా మంచి జరగబోతూ ఉందా? ఈ విషయం మీరు తెలుసుకుంటే గనుక కాళ్ళు చేతులు వణికిపోతాయి. మేషరాశి ఇంట్లోకి సాక్షాత్తు ఓ దైవిక శక్తి అనేదే ప్రవేశించనుంది. ఆమె కరుణా కటాక్షం అనేది ఇప్పటికే మీకు మొదలయ్యింది అనే చెప్పుకోవాలి. ఇంకా మీ ఇంట్లో ప్రవేశం ఒక్కటే మిగిలిపోయింది. అయితే అసలు ఎప్పటి నుంచో మీ దగ్గరకు ఆ దైవశక్తి చేరడం కోసం ప్రయత్నం చేస్తూనే ఉంది. అలాగే మీ జీవితంలో ఉండే కష్టాలు, బాధలు అన్నిటినీ కూడా తీసేసి మిమ్మల్ని చల్లగా కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. మీకు వచ్చే ప్రతి ఆపదని కూడా తొలగింపజేస్తుంది. ఆ దైవశక్తి ప్రతి నిత్యం కూడా మీకు తోడుగా నీడగా ఉంటూ మీ చుట్టూనే తిరుగుతూ ఉంది. ఒక మరో 4 రోజుల్లో మీ ఇంట్లోకి ఆ దైవశక్తి అనేది ప్రవేశించబోతూ ఉంది. మీకు ప్రతి ఒక్క సంకేతాన్ని కూడా చక్కగా తెలిసేలా చేస్తుంది. మీ జీవితంలోకి ఆ దైవశక్తి ఎంత సైలెంట్గా అయితే ప్రవేశిస్తుందో మీరు గుర్తించకపోతే గనుక మీ ఇంట్లో నుంచి అంతే సైలెంట్గా వెళ్ళిపోతుంది. మీ జీవితంలో ఇన్ని సంతోషాలు, ఆనందాలు అనేవి ఇలాగే కొనసాగాలి అని అనుకుంటే మీరు తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడాల్సిందే. అయితే ఈ మేషరాశి వారు అసలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మీకు వస్తున్నటువంటి ఆ సంకేతాలు ఏంటి, ఆ దైవశక్తి మీ ఇంట్లోకి అసలు ఎలా వచ్చింది అని మీకు ఎలా తెలుస్తుంది అనే ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో పూర్తి వివరంగా మనం అయితే తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడాలి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ నుంచి మేము కోరుకునేవి ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. వివరాలకు వస్తే 12 రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి జీవితం అనేది ఇప్పుడు చాలా బాగుంటుంది అనే చెప్పుకోవాలి. అయితే మీకు కొన్ని కష్టాలు, బాధలు అనేవి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసినా కూడా మీరు అయితే ఆ ఇబ్బందుల నుండి సునాయాసంగా బయటపడబోతున్నారు. జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. అయితే ఈ మేషరాశి వ్యక్తులకు ఇప్పుడు ఎంతో మంచి రోజులు అనేవి మీకు పొందబోతున్నారు. సాక్షాత్తు ఓ దైవశక్తి అయితే మీ చుట్టూ తిరుగుతూనే ఉంది. కావున మీకు ఎలాంటి ఆపద అయినా, ఎటువంటి కష్టం అయినా ఆమె స్వయంగా వాటితో పోరాడి మిమ్మల్ని కాపాడుకుంటుంది. ఇప్పటిదాకా మీరు పడ్డ కష్టాలు చాలు, ఇకనైనా మీరు సుఖంగా ఉండండి అని మీకు ఉన్న కష్టాలకు అయితే చెక్ పెట్టేస్తుంది ఆ దైవశక్తి.
అయితే ఆ దైవశక్తి అసలు మీ ఇంట్లోకి ఎలా ప్రవేశిస్తుంది, అసలు మీ ఇంట్లోకి ప్రవేశించిందా లేదా అనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ఇక్కడ ఏమిటి అని అంటే, ఆ దేవత మీ ఇంట్లోకి వచ్చే ముందు మీకు అయితే కొన్ని సంకేతాలను కలిగేలా చేస్తుంది. ఆ సంకేతాలు మీకు వస్తూ ఉన్నాయి అని అంటే గనుక తప్పకుండా ఓ దైవశక్తి అయితే మీ సమీపంలోనే తిరుగుతుంది అని అర్థం చేసుకోవాలి. ఆ సంకేతం ఎలా ఉంటుంది అని చూస్తే, మొదట మీకు మనస్సు ఒక్కసారిగా ఆధ్యాత్మికత వైపు వెళ్తుంది, ఆధ్యాత్మికత వైపు మల్లుతుంది. అంటే మీ ఆలోచనలు అన్నీ కూడా ఒక్కసారిగా దైవం వైపు వెళుతాయి. మీకు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి, పూజాది కార్యక్రమాలు నిర్వహించడానికి, అదేవిధంగా దేవుడి దగ్గర మీరు ఉంటే చాలు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది అనే భావన మీకు కలుగుతుంది. అలాగే ఇంకొక సంకేతం ఏమిటి అని అంటే, మీకు అనుకోకుండా సడన్గా మీకు నిద్రలోంచి మెలకువ అనేది వస్తుంది. అలాగే ఇంకొక సంకేతం ఏమిటి అని అంటే, మీకు అనుకోకుండా సడన్గా మీకు నిద్రలోంచి మెలకువ అనేది వస్తుంది. మీకు ఎప్పుడైతే నిద్రలోంచి మెలకువ అనేది వస్తుందో అది కూడా మీకు బ్రహ్మ ముహూర్తంలో మెలకువ రావాలి, మిగతా ఎటువంటి సమయంలో కానే కాదు. అంటే ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్య కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అని చెప్తారు. తెల్లవారుజామున ఈ బ్రహ్మ ముహూర్తంలో మీకు మెలకువ అనేది వస్తుంది అంటే దానికి తోడు మీరు ఎక్కువగా చెడు మాటలు వినడం కానీ, చెడు మాటలు మాట్లాడటం విషయంలో కానీ కోపం అనేది మీకు వస్తుంది అంటే, మీరు వేరే వారి గురించి చెడుగా మాట్లాడకుండా ఉంటున్నారు అంటే, వేరే వారి గురించి చెడుగా ఆలోచించడం లేదు అని అంటే, వేరే వాళ్ళు ఎవరైనా మీ ముందు ఇతరుల గురించి చెడుగా మాట్లాడితే మీకు కోపం అనేది వెంటనే వచ్చేస్తుంది. అన్యాయం జరుగుతూ ఉన్నా మీరు అయితే వాటిని చూసి అస్సలు సహించలేరు. ఇలా జరుగుతూ ఉంటే గనుక ఖచ్చితంగా మీకు ఏదో పాజిటివ్ ఎనర్జీ అనేది మీ చుట్టూ తిరుగుతూ ఉంది అని అర్థం. అయితే ఇక్కడ కోపం అంటే సాధారణంగా మనకు వచ్చే విపరీతమైన కోపం కాదు. ఎందుకు వీరు ఇలా మాట్లాడుతున్నారు, దీనికి ఇంతలా మాట్లాడాల్సిన అవసరం ఏమీ లేదు కదా, మామూలుగానే చెప్తే సరిపోతుంది కదా అనే భావన మీకు తప్పనిసరిగా కలుగుతుంది. అంటే మీరు ఎక్కువ శాతం వరకు ఒంటరిగానే ఉండడానికి ఇష్టపడుతుంటారు. మీకు బాగా క్లోజ్గా ఉన్నవారి దగ్గర ఉండడం కోసమే మీరు ఇష్టపడుతూ ఉంటారు. జనాల మధ్యలో వెళ్ళడం అనేది మీకు అస్సలు నచ్చదు. ఎందుకు అని అంటే మీరు ఒంటరిగా ఉండడం కోసమే ఇష్టపడుతూ ఉంటారు. ఒంటరిగా ఉంటూ ఆ దేవుడిని మీరు స్మరిస్తూ ఉండేందుకే ఇష్టపడతారు. దేవుడు మీ దగ్గర ఉంటే మీకు ఇంకా ఏదీ అవసరం లేదు అనే భావన మీలో ఎక్కువగా కలుగుతుంది. ఇది ఎక్కువ శాతం మీకు ఏదో ఒక డబ్బుతో సంబంధించిన ఖర్చు అనేది ఏర్పడుతుంది. అది కూడా మీకు మంచిగా ఉంటుంది. ఎలా అని చెప్తే గనుక, ఏదైనా గుడి కోసం మీరు డబ్బులను ఖర్చు పెట్టడం కానీ, లేదా ఏదైనా దైవపరమైనటువంటి కార్యాలకు డబ్బులను ఇవ్వడం కోసమే మీరు ఇష్టపడుతూ ఉంటారు. ఆసక్తి అనేది చూపిస్తూ ఉంటారు. మీరు మీ డబ్బులను వృధాగా ఖర్చు చేయడం అనేది మీకు ఏమాత్రం కూడా ఇష్టం ఉండనే ఉండదు. వాళ్ళు మాట్లాడే అనవసరమైన మాటల మీద మీకు ఏమాత్రం ఆసక్తి ఉండదు.
మీకు ఎంతసేపటికి దేవుడిపైన మనస్సు అనేదే ఉంటుంది. దేవుడి కోసమే ఆలోచనలు చేస్తారు. మీకు మంచి మాటలు వినడం, ప్రశాంతంగా ఉండడం, ఒంటరిగా కూర్చుని మెడిటేషన్ చేస్తూ కూల్గా పీస్ ఆఫ్ మైండ్తో ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఇక్కడే మనకు అర్థం అవుతుంది, మానవుడు ఎప్పుడూ చూసినా కానీ డబ్బు మీద దురాశతో దురాలోచన అనేది కలిగి ఉంటాడు. ఎప్పుడు కూడా మనిషి దీనిని నేను ఎలా పొందాలి, దానిని ఎలా సాధించాలి అని చెప్పేసి తన ఆలోచనలను, తన మనస్సును ఎప్పుడు కూడా పరిగెత్తిస్తూనే ఉంటాడు. ఎప్పుడైతే మోహం అనేది తనకు తీరిపోతుందో అప్పుడే అతను తన ప్రతి అడుగు కూడా మంచి రూట్లో సాగిస్తాడు. ఆ సమయంలోనే మనిషికి ఇవన్నీ కూడా ఎక్కువగా చేరుకుంటాయి. కాబట్టి ఎవరికైతే ఈ సంకేతాలు అన్నీ కూడా ఈజీగా ఎప్పుడైతే వస్తాయో, ఈ సంకేతాలు అనేవి మీకు రావడం స్టార్ట్ అయ్యింది అంటే గనుక మీరు ఇక అర్థం చేసుకోవాల్సిందే. అదే ఏమిటి అని అంటే దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది అని. అక్కడి నుండి ఎటువంటి కష్టాలు అనేవి మీకు ఉండనే ఉండవు. అప్పటిదాకా మీరు చేసిన ప్రతి దాంట్లో ఎన్ని ఆటంకాలు వచ్చాయో అవి అన్నీ కూడా ఇక మీదట తొలగిపోతాయి అనేది. ఇక మీకు ఎటువంటి సమస్యలు అనేవి ఉండనే ఉండవు. మీ కుటుంబ పరంగా మీకు, అలాగే మీ పిల్లలకు కూడా, మీ తల్లిదండ్రులకు కూడా వారితో ఇప్పుడు సంబంధ బాంధవ్యాలు అనేవి చాలా మెరుగుపడతాయి. ఇంట్లో వాతావరణం అనేది చాలా మంచిగా మారుతుంది. అలాగే మీకు ఇంట్లో అందరూ కూడా ఐకమత్యంగా ఉంటారు. ఎటువంటి గొడవలు అనేవి జరగనే జరగవు. మీ ఇంట్లో ఉండే మనస్పర్ధాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఉద్యోగపరంగా వచ్చేసరికి ప్రతి ఒక్కటి కూడా మీకు ఏదైనా స్టెప్ తీసుకోవాలి అని అనుకుంటూ ఉన్నారో దానికి ఇది మంచి ఛాన్స్గా మీరు గుర్తుంచుకోవాలి. మీకు ప్రమోషన్ అనేది ఏర్పడిన శాలరీలు, ఇంక్రిమెంట్స్ అనేవి మీకు తెలియకుండానే వచ్చే అవకాశం ఉంటుంది. ఒక రకంగా మీరు ఈ పనులు అనేవి జరగవు, ఇక ఇంతే అని మీరు అనుకున్న ఏదైతే వదిలేసి ఉంటారో, మీరు నిరాశ చెంది ఉన్నారో అవి అన్నీ కూడా పనులు ఇప్పుడు మీకు తెలియకుండానే పూర్తి అవ్వబోతూ ఉన్నాయి. మీరే ఆశ్చర్యపోతారు, మీ పనులు అన్నీ కూడా ఇంత సజావుగా సాగిపోతాయి అని. ఇదంతా కూడా మీకు తెలియకుండానే ఆ దేవత అనుగ్రహంతో ప్రతి ఒక్కటి కూడా జరిగిపోతుంది. అయితే ఇంతకు ఆ దైవశక్తి ఏంటి? సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు? ఆ రూపం ఎలా ఉంటుంది? ఆ దైవశక్తికి మనం ఏ విధంగా పూజలు చేసుకోవాలి? అలాగే మీరు ఎటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి అనే పూర్తి వివరాలన్నీ కూడా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. అయితే ఆ దేవత మరెవరో కాదు, సాక్షాత్తు పార్వతీమాత.
అయితే పార్వతీమాత మనకు ఉండే కష్టాలు, బాధలు అన్నిటినీ కూడా నశింపజేసేందుకు అనుగ్రహించింది అనే చెప్పుకోవాలి. పార్వతీమాత ఎప్పుడు కూడా తన భక్తులకు ఎటువంటి కష్టాలు అనేవి లేకుండా ఉండేలాగే చూసుకుంటుంది. పార్వతీమాత ఎప్పుడు కూడా మంచి అనుగ్రహాన్ని కురిపిస్తుంది. ఆర్థికపరమైనటువంటి కష్టాలు కానీ, ఉద్యోగ సంబంధ కష్టాలు కానీ, వ్యాపారపరమైనటువంటి నష్టాలు కానీ ఇటువంటి వాటి నుండి బయటపడేసేందుకు పార్వతీమాత ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. పార్వతీమాత మన ఇంట్లో ఎటువంటి స్థానంలో నివసిస్తారు అంటే ఇంట్లో ఎక్కడా కూడా చెత్త చెదారం అనేది ఉండకూడదు. డస్ట్ వంటివి ఉండకుండా ఉండాలి. ఎక్కడైతే మన ఇల్లు నీట్గా ఉంటుందో ఆ చోటనే పార్వతీమాత కొలువై ఉంటుంది. ప్రతి మూలా కూడా ఈ రాశి వాళ్ళు నీట్గా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే దేవతలు మన ఇంట్లో ఉండటానికి ఇష్టపడతారు. ఇక అదేవిధంగా చాలామందికి ఒక చెడ్డ అలవాటు అయితే ఉంటుంది. అదేమిటి అని అంటే గనక ఇంటి ముందు గుమ్మం ముందు చెప్పులు అనేవి చిందరవందరగా వదిలేస్తూ ఉంటారు. అలా గుమ్మం ముందు చెప్పులు అలాగే చెత్త వస్తువులు ఉంటే గనుక మీ ఇంటికి అమ్మవారు రాకుండా తిరిగి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. ఒకవేళ వచ్చినా కూడా మీ ఇంట్లో అమ్మవారు ఎక్కువ రోజులు ఉండదు, త్వరగానే పారిపోతుంది. అప్పుడే మీకు కష్టాలు అనేవి మొదలవుతాయి. ఎప్పుడైతే ఇంట్లో దైవశక్తి అనేది కోల్పోతారో ఆ ఇంట్లో అప్పటి నుండి ప్రాబ్లమ్స్ అనేవి తెచ్చుకుంటారు. కాబట్టి మీరు ఇలాంటి తప్పు అనేది చేయకండి. మీ ఇంటి ముందు ఎప్పుడు కూడా నీట్గా ఉండేలా చూసుకోండి. చెప్పులు ఒక మంచి ఆర్డర్లో మీ ఇంటి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక మంచి ర్యాంక్ లాంటి దానిలో మీరు చెప్పులను అమర్చుకోండి. ఇక అదే విధంగా ఇంటి ముందు ఎప్పుడు కూడా నీట్గా ఉండేలా చూసుకోండి. ఎటువంటి చెత్త చెదారం అనేది పడవేయకూడదు. అదేవిధంగా చెత్త బుట్టలు లాంటివి కూడా ఇంటి ముందు పెట్టుకోకూడదు. ముఖ్యంగా ఇంటి ముందు బట్టలను ఆరేయకూడదు. అంటే కొందరు ఏం చేస్తారు అంటే ఇంటి ముందు దండం కట్టి ఉతికిన బట్టలు కానీ తడి బట్టలను కానీ ఆరేస్తూ ఉంటారు. అలా ఇంటి ముందు మీరు గనక ఉతికిన బట్టలను తడి బట్టలను ఆరేయడం వలన ఇంట్లో అస్సలు బాగుండదు. ఏదో ఒక విధంగా ఏదో ఒక సందర్భంలో గొడవ అనేది జరుగుతూ ఉంటుంది. ఆ ఇంట్లో ఎప్పుడు కూడా మనశ్శాంతి అనేదే ఉండదు. తడి బట్టలు ఎప్పుడైతే ఇంటి ముందుల వేస్తారో ఆ తడి బట్టల నుండి నెగటివ్ ఎనర్జీ అనేది వ్యాపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ తడి బట్టలు ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీని పంపిస్తుంది. తడి బట్టలు ఎట్టి పరిస్థితుల్లో మీరు మీ ఇంటి ముందు ఆరేయకుండా చూసుకోండి. ఇలా చేయడం ఎంత మాత్రం మంచిది కాదు. ఇకనైనా ఈ అలవాటు ఎవరికైనా ఉంటే అది మానుకోండి. మీ మంచి కోరే చెప్తున్నా. ఇంటి ముందు చెప్పులు, చెత్త బుట్టలు ఇటువంటివి మీ ఇంటి ముందు ఉండనివ్వకండి. కాబట్టి జాగ్రత్తగా ఉంటే ఎటువంటి ఇబ్బందులు అనేవి కలవవు. ఇకనైనా జాగ్రత్త పడండి. మీరు ఇంటి ప్రధాన ద్వారం గుమ్మం ముందు నిత్యం అక్కడ పసుపు కుంకుమతో అలంకరించండి. అదేవిధంగా చక్కటి ముగ్గులను వేయాలి. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు మీ ఇంటి గుమ్మం ముందు దీపాలను వెలిగించండి. అమ్మవారు మీ ఇంట్లోకి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇంట్లో ధూపం వేయండి. అదేవిధంగా ప్రతిరోజు కూడా పూజాది కార్యక్రమాలను నిర్వహించండి.
ఇక ఇంటి ముందు తులసి చెట్టు పెట్టి తులసి చెట్టుకు ప్రతిరోజు కూడా పూజలు చేస్తే త్వరలోనే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఇక చూసారు కదా మేషరాశి జీవితంలో ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి అనేది. మేము చెప్పినటువంటి ఈ జాగ్రత్తలు మీరు తీసుకుంటే అమ్మవారి కటాక్షం అనేది మీ మీద ఉంటుంది. మేము చెప్పిన ఈ సంకేతాలు మీరు గమనించినట్లయితే అమ్మవారు ఉన్నారా లేరా అనేది మీకే స్వయంగా అర్థమవుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.